నమస్తే, WIN TV న్యూస్కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పెనుగొండ పట్టణానికి విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్యవైశ్య ప్రముఖులు మాజీ ఎమ్మెల్యే అంబికాకృష్ణను ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని ముచ్చటించారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ముఖ్యమంత్రికి వేద పండితుల పూర్ణ కుంభంతో స్వాగతం పలకగా శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారికి పట్టు వస్త్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి సమర్పించారు. వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు రాష్ట్రంతో పాటు ప్రజలందరిపైన ఉండాలని మొక్కుకున్నట్లు ఆయన పేర్కొంటూ ఆర్యవైశ్యుల యొక్క విశిష్టతను ఆయన మాటల్లో వివరించారు.
ఈ రోజు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్య వైశ్యులు కూడా ఒక్క నిమిషం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను చాలా సార్లు చెప్పాను, సమాజంలో కష్టపడి పని చేసేవారు, తెలివితేటలతో పనిచేసేవారు ఆర్య వైశ్యులు. నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తారు. తెల్లవారు నుంచి సాయంత్రం వరకు దీక్షగా పనిచేస్తారు. అదే సమయంలో సంపాదించిన డబ్బులు కొంత డబ్బులు ఏదైతే ప్రజల సేవకు ఖర్చు పెట్టే ఏకైక కులం ఆర్య వైశ్యులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, వాళ్ళ బ్లడ్ లోనే వచ్చింది, వారసత్వంగా వచ్చింది. ఎక్కడ అవినీతి చేయరు, అవినీతి చేయాలని ధ్యాస లేదు, కష్టపడి సంపాదిస్తారు. అందులో వాళ్లకు తోచిన విధంగా దాన కార్యక్రమాల కోసం, ధర్మ కార్యక్రమాల కోసం వెచ్చించే వ్యక్తులు ఆర్య వైశ్యులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. కానీ